హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చాలామంది డౌట్స్ అడుగుతున్నారండి. గోల్డ్ చిట్టు వేసే ముందు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. చాలామందికి ఇది యూజ్ అయ్యే వీడియో అండి. ఎందుకంటే తెలియకుండా గోల్డ్ చిట్టు వేసేసుకొని తీరా చిట్టు కంప్లీట్ అయిన తర్వాత జ్యువెలరీ నచ్చలేదనో, అక్కడ డిజైన్స్ బాగాలేదనో, ఏదో ఇంకా కాంప్రమైజ్ అయ్యి నచ్చకపోయినా తీసుకోవడం, లేదా కొన్ని దగ్గరలో మంచి డిజైన్స్ లేకపోవడం, అంటే ఫినిషింగ్తో పాటు కొన్ని దగ్గరలో ఏమంటే కొన్ని బ్రాండెడ్ షాప్స్లో ఎట్లా అంటే మంచిగా డిజైన్స్ బాగుంటాయి, సేమ్ డిజైన్ అయినా కూడా జ్యువెలరీ కొన్ని షాప్స్లో ఫినిషింగ్ బాగుండకపోవచ్చు, కొన్ని షాప్లో సేమ్ డిజైన్ అయినా బాగా అట్రాక్టివ్గా మంచిగా నీట్ ఫినిషింగ్తో ఉంటాయి. సో అట్లా కంపేర్ చేసుకున్నప్పుడు అరే మనం అక్కడ వేసుకుంటే బాగుండేది, సేమ్ డిజైన్ అయినా ఇప్పుడు మనం ఫ్రెండ్స్తో ఎవరి దగ్గరైనా జ్యువెలరీ చూసినప్పుడు సేమ్ అలాంటి డిజైనే ఇంకొక షాప్లో కొనాల్సి వచ్చినప్పుడు అక్కడ ఫినిషింగ్ అంత బాగాలేదనుకోండి, తీరా చిట్టు వేసిన తర్వాత ఇట్లా చూస్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అనమాట. సో ఇంకా చాలా రకాలుగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందుకనే చిట్టు వేసే ముందు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ అంశాలు గుర్తుపెట్టుకోవాలనేది చూద్దామండి. సో ఇప్పుడు మనకి ఎట్లాగూ వరలక్ష్మి వ్రతం ఆఫర్స్ ఉన్నాయి, నెక్స్ట్ దివాళీ ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు ఆఫర్స్ ఉంటాయి. అవన్నీ కూడా మనకు వర్తిస్తాయా లేదా గోల్డ్ చిట్టు వేసే వాళ్ళకి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. సో ఓవరాల్గా మీకు అన్ని పాయింట్స్ కవర్ అయ్యేలాగా నేను ఈ వీడియోలో చెప్తానండి. సో ఈ వీడియో చూసిన తర్వాత ఈ విషయాలు అంటే చాలామందికి గోల్డ్ చిట్టు వేసుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది, కొంచెం కొత్తగా చిట్టు వేసుకోవాలనుకునే వాళ్ళకి కొంచెం దీని గురించి అంత అవగాహన లేకుండా చిన్న చిన్న షాప్స్లో వేసేసుకుంటూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కడ వేసినా కూడా ఈ విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. సో మొదటగా మనం చిట్టు వేసుకోవాలనుకున్నప్పుడు గోల్డ్ అక్యుములేట్ అయ్యేటటువంటి స్కీమ్స్ ఉన్నాయి, అమౌంట్ కూడా యాడ్ అయ్యేటటువంటి స్కీమ్స్ ఉన్నాయి. సో ఇందులో ఏది చూస్ చేసుకోవాలనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. నేను ఎప్పుడు చెప్పేది మన వీడియోస్లో గోల్డ్ యాడ్ అయ్యేటటువంటి స్కీమ్ మాత్రమే తీసుకోండి అని చెప్పి. ఎందుకు గోల్డ్ యాడ్ అయ్యేటటువంటిది తీసుకోవాలని కూడా కమెంట్లు అడుగుతుంటారు. అమౌంట్ అయితే ఏంటండి, రెండు ఒకటే కదా అని చెప్పి. అలా కాదండి. ఇప్పుడు ఉదాహరణకి నెలకు ఒక 3000 మీరు కడుతున్నారనుకోండి, 11 మంత్స్ స్కీమ్ రన్ అవుతుంది అంటే మీకు 11 నెలలకి 33,000 రూపాయలు మీకు అమౌంట్ అయితే యాడ్ అయ్యి ఉంటుంది. సో ఇక్కడ మీకు ఉదాహరణకి మీరు కొనే రోజు 9500 అనుకుందాం గ్రాము. సో మీరు 33,000 డివైడెడ్ బై 9500 ఆ రోజు ప్రైస్ వేశారంటే 3.473 గ్రామ్స్, అంటే 3 గ్రాముల 400 మిల్లీగ్రాములు మీకు మీరు ఆ రోజుకి కట్టిన అమౌంట్కి ఇంత వస్తుంది. అదే గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ సెలెక్ట్ చేసుకుంటే మనం gold price ups and downs ఉంటుంది. సో మనం చిట్టు కట్టేటప్పుడు మనం తగ్గినప్పుడు కొంచెం కట్టుకుంటే మిల్లీగ్రామ్స్లో ఎక్కువ యాడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి గోల్డ్గా యాడ్ అవ్వడం అనేది మనకి ఎప్పుడు కూడా ప్లస్ అండి. కాబట్టి గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమే చూస్ చేసుకోండి. సో ఇప్పుడు అన్ని షాప్స్లోనూ ఈ స్కీమ్ కూడా ఉంది. ఒకప్పుడైతే ఓన్లీ అమౌంట్ యాడ్ అయ్యేది ఉండేది, అక్కడక్కడ కొన్ని షాప్స్లో మాత్రమే గోల్డ్ అక్యూములేషన్ స్కీమ్స్ ఉండేవి. బట్ ఇప్పుడు అన్ని రకాల షాప్స్లోనూ అప్డేట్ చేసేసారు. కాబట్టి ఒకసారి అడిగి తెలుసుకొని ఇది వేసుకోండి. సో ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చెప్తానండి. ఈరోజు వచ్చి 9210 అండి, 22 క్యారెట్. 24 అయితే 10,048, సిల్వర్ అయితే 128 పర్ గ్రామ్ అయితే ఉంది. సో ఇక్కడ జ్యువెలరీ సెలెక్షన్ కూడా ఇంపార్టెంటే అండి. ఇక్కడ మనం గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమా లేదా అని చూస్ చేసుకుంటాము. నెక్స్ట్ కలెక్షన్స్ కూడా ఒకసారి చూడండి. ఉదాహరణకి ఎందుకు చూడాలి చిట్టు వేసే ముందే కలెక్షన్స్ అంటే మీకు ఒక ఐడియా ఉంటుంది, మీరు చిట్టు అమౌంట్ ఎంత కడుతున్నారు, చిట్టు అయిన తర్వాత ఏ వస్తువు తీసుకోవాలనుకుంటున్నారు, పర్టికులర్గా మీకు ఒక ఐడియా ఉంటుంది. బ్యాంగిల్స్ కోసం తీసుకోవాలనుకుంటున్నారా, లేదా రింగా, చైనా, బ్రాస్లెటా, ఏ వస్తువు అనేది మీకు మైండ్లో ఉంటుంది. కాబట్టి మనం చిట్టు వేస్తున్నామంటేనే జ్యువెలరీ కోసమే కదా. సో అక్కడ ఉన్న డిజైన్స్ చూడండి, డిజైన్స్ బాగున్నాయి అనుకుంటే ప్రిఫర్ చేయండి. లేదా ఒకవేళ మీరు అనుకున్నటువంటి డిజైన్ ఏదైనా ఎక్కడైనా చూశారు, ఎక్కడైనా స్క్రీన్ షాట్ తీసుకున్నారు, లేదా మీ ఫ్రెండ్స్ జ్యువెలరీలో నచ్చి అదే సేమ్ డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారు అన్నప్పుడు చిట్టు వేసే ముందు ఆ ఇమేజ్ ఒకసారి వాళ్ళకి చూపెట్టండి. ఇది స్కీమ్ కంప్లీట్ అయ్యే లోపల నాకు మీరు ఇన్ని గ్రాములో మేక్ చేయిస్తారా అని చెప్పి అడగండి. అట్లా విల్లింగ్నెస్ ఉంటేనే అక్కడ చిట్ అనేది ప్రిఫర్ చేయండి. లేదా సేమ్ డిజైన్ అక్కడ ఉంది అంటే ఒకసారి చూసుకోండి బాగుందా లేదా అనేది. నెక్స్ట్ క్వాలిటీ, వెయిట్, ప్యూరిటీ. ఇది ఎందుకండి క్వాలిటీ ఎక్కడైనా ఉంటుంది కదా అని మీరు అనుకోవచ్చు. ఇక్కడేమంటే ఇక్కడ పెద్ద షాపులో అయినా చిన్న షాపులో అయినా మనకి 22 క్యారెట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే 916 92% గోల్డ్ ఉండాలి. నెక్స్ట్ BIS hall mark ఉందా లేదా అంటే మీరు వస్తువు తీసుకునేటప్పుడు ఇది చూస్తారు. బట్ ఇక్కడ ఫినిషింగ్ అనేది చెప్తున్నాను. క్వాలిటీ విషయం అంటే జ్యువెలరీ అనేది ఇందాక చెప్పుకున్నట్టుగా మీరు ఏదైనా ఇమేజ్ చూపించి సేమ్ అదే డిజైన్ కావాలనుకున్నప్పుడు కొన్ని షాపుల్లో ఫినిషింగ్ బాగా రావాలి అంటే ఎక్కువ గోల్డ్ పడుతుంది అని చెప్తారు. కానీ మీరు అదే వస్తువుని బయట షాపుల్లో ఒక 10 గ్రామ్స్లో చూసారనుకోండి ఉదాహరణకి, ఇక్కడ ఒక 12 గ్రామ్స్ 13 గ్రామ్స్ అవుతుంది సేమ్ ఇదే డిజైన్ అని చెప్తారు. ఒకవేళ వెయిట్ ఎక్కువ అయినా పర్వాలేదు, కానీ ఫినిషింగ్ విషయంలో అదే క్వాలిటీ అండి. సో ఇంకొకటి ఏమంటే మీరు ఏ వస్తువు తీసుకున్నా ఫినిషింగ్ అంటే హుక్ దగ్గర, అంటే మనం నెక్లెస్ అనుకోండి, బ్రాస్లెట్ అనుకోండి, ఇయర్ రింగ్స్ కానీ, స్టడ్ బ్యాక్ సైడ్ స్క్రూ అట్లాంటి దగ్గర కొంచెం తిన్నుగా ఉండే దగ్గర మనకి చాలా త్వరగా అవి విరిగిపోతాయి. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. మనం చిట్టు వేయడం ఇంపార్టెంట్ కాదు, వస్తువు ఏదో డిజైన్ నచ్చింది కదా అని చెప్పి టెంప్ట్ అయిపోయి కొనుక్కోవడం కాదు. తీసుకునే వస్తువు ఫినిషింగ్ కూడా చాలా బాగుంటేనే అది మన్నికగా ఉంటుంది. సో మనకి కొన్ని బంగారం అసలే చీటికి మాటికి మార్చే వస్తువు కాదు కాబట్టి మనం తీసుకునేటప్పుడు ఈ ఫినిషింగ్ ఇదే నేను క్వాలిటీ అని చెప్తానండి. అక్కడ హుక్ పార్ట్లో బ్యాక్ సైడ్ హుక్ పార్ట్ కానివ్వండి, చిన్న చిన్న లింక్స్ వచ్చిన దగ్గర కానివ్వండి, ఎక్కడైనా స్టోన్ మీకు అతికించిన దగ్గర కానివ్వండి, ఫినిషింగ్ అంతా కూడా చూసుకోండి. సో అక్కడ తిన్నగా ఉన్న బోల్గా అనిపించినా కూడా అలాంటివి అవాయిడ్ చేయండి. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. నెక్స్ట్ వేస్టేజ్ విషయంలో కొన్ని షాప్స్లో మనకి ఇప్పుడు రెగ్యులర్గా అయితే 18 to 20% లోపలే చిట్టు వాళ్ళకి ఇది ఉంది, మనకి ఆఫర్స్ ఉంటున్నాయి చాలా షాప్స్లో. బట్ కొన్ని షాప్స్లో ఓన్లీ 5%, ఓన్లీ 8%, ఓన్లీ 9% ఇట్లా ఉంటుంది. సో మీకు విఏ ఎక్కువగా ఉన్నటువంటి షాప్స్లోనే చిట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మనకు తీరా మనం ఎక్కువగా అమౌంట్ పే చేసేది ఈ విఏ విషయంలోనే. సో చిట్టు వేసుకున్న దానికి మనకి ఖచ్చితంగా ఏదో ఒక ప్లస్ ఉండాలి. కాబట్టి విఏ తక్కువగా ఉన్నది చూస్ చేసుకున్నప్పుడు తీరా మనం చిట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్ 11 మంత్స్ మనం వస్తువు తీసుకునేటప్పుడు విఏ ఎక్కువ ఉన్నింది అనుకోండి, మీరు సెలెక్ట్ చేసిన విఏ వస్తువు యొక్క విఏ ఎక్కువ ఉంటే మళ్ళీ మనం చిట్టు వేసినా కూడా మన చేతి నుంచి ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. అప్పుడు మనం చిట్టు వేసుకుని కూడా లాభం లేదు. కాబట్టి మంచి డిజైన్గా చూస్ చేసుకోండి, ఫినిషింగ్ బాగుండేలాగా చూసుకోండి. అదేవిధంగా విఏ 18% are 20 below ఉన్నది చూస్ చేసుకోండి. అంటే మరీ తక్కువ లేకుండా 5, 8, 9 అట్లా కాకుండా కొన్ని దగ్గరలో అయితే full 100% any design, any temple jewellery, any మీకు నక్షి ఎలాంటివి ప్రిఫర్ చేసినా కూడా 100% విఏ ఫ్రీ అని ఉంటుంది. అలాంటి దగ్గర ఫినిషింగ్ కూడా చూడండి. సో ఇట్లంతా కంపేర్ చేసుకోవాలండి, చిట్టు వేసేయడమే కాదు, ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఆఫర్స్ అండి. ఫెస్టివల్స్ అప్పుడు మనకి ఎట్లాగో ఆఫర్స్ వస్తాయి. ఇప్పుడు దివాళీ ఆఫర్ అని, న్యూ ఇయర్, అక్షయ తృతీయ అట్లా ఆఫర్స్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ దివాళీకి స్టార్ట్ చేసామనుకోండి ఉదాహరణకి, నెక్స్ట్ దివాళీకి మనకి చిట్టు అయిపోతుంది. అలాంటప్పుడు ఆఫర్లు ఉంటాయి కొన్ని. అంటే ఇప్పుడు మామూలుగా జనరల్గా నేరుగా వెళ్ళి కొనుక్కునేటప్పుడు కొన్ని ఆఫర్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు కొన్ని గిఫ్ట్స్ అని, చిట్టు వేస్తే గిఫ్ట్స్ అని, లేదా ఈ రోజు కొనుక్కుంటే గిఫ్ట్ ఉందని. అంటే ఇప్పుడు ఫెస్టివల్ రోజే షాపింగ్ చేశారనుకోండి కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి. లేదా ఉదాహరణకి ఒక 5 గ్రామ్స్ గోల్డ్ కొంటే 5 గ్రామ్స్ సిల్వర్ అని, లేదా 5 గ్రామ్స్ గోల్డ్ కొంటే డబుల్గా సిల్వర్ ఫ్రీ అని, అంటే 5 గ్రామ్స్ గోల్డ్కి 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఫ్రీ అని, ఇట్లా రకరకాల ఆఫర్స్ ఉంటాయి కదా. సో మీరు సెంటిమెంటల్గా ఏదైనా దివాళీకో ఏదైనా ఫెస్టివల్ రోజో చిట్టు స్టార్ట్ చేస్తారు, సేమ్ అదే ఫెస్టివల్ అప్పుడు తీసుకుంటానన్నట్టుగా మీకు ఉంటుంది. బట్ ఈ చిట్టు వేసుకున్న వాళ్ళకి కూడా ఈ ఆఫర్స్ వర్తిస్తాయా లేదా అనేది కూడా కనుక్కోవాలి మీరు. సో అట్లాంటివి చాలామంది మోసపోతూ ఉంటారండి. చిట్టు వేసుకున్న వాళ్ళకి లేదండి, డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసే వాళ్ళకే అని కూడా అంటూ ఉంటారు. సో అలాంటి ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం ముందే అడిగి క్లియర్ చేసుకొని చిట్టు అయితే వేసుకోండి. ఇది very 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 important. Next కొన్ని స్కీమ్స్ కొంతమంది ఏం చేస్తారంటే గిఫ్ట్ మంచి మంచి గిఫ్ట్ పెట్టేసి అట్రాక్ట్ చేస్తారు. కానీ ఇక్కడ మనం చూడాల్సింది గిఫ్ట్ ఐటెం చూసి అట్రాక్ట్ అయ్యి మనం చిట్టు వేయకూడదు. ఎందుకంటే కొంతమంది అట్లా గిఫ్ట్ కోసమే చిట్టు వేసుకుంటూ ఉంటారు. సో గిఫ్ట్ బాగుందని చెప్పి చిట్టు వేసేసుకుని అక్కడ తీరా గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ లేదనో ఇంకొక కారణంతో మళ్ళీ మీరు జ్యువెలరీ తీసుకునేటప్పుడు ఇబ్బంది పడాలి. సో గిఫ్ట్కి మాత్రం అట్రాక్ట్ అయ్యి మీరు చిట్టు వేయకండి. అక్కడ చిట్టు స్కీమ్ ఏముంది, మనకి ఏంటి ప్లస్ ఉంది, సో మనకి బెనిఫిట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆలోచించుకోండి. సో గిఫ్ట్ అనేది ఒకవేళ మీకు నీడ్ ఉంది, ఆ ఇచ్చేటటువంటి వస్తువు గిఫ్ట్ వస్తువు మీకు ఇంట్లో అవసరం ఉందనుకుంటే అలాంటప్పుడు మీరు ప్రిఫర్ చేయండి. సో కొన్ని దగ్గర ఎట్లా అంటే గిఫ్ట్ అయినా తీసుకోవచ్చు లేదా సిల్వర్ కాయిన్ తీసుకోవచ్చు అని ఉంటుంది. సో నన్ను అడిగితే సిల్వర్ కాయిన్ గిఫ్ట్ కింద ఆ వస్తువు మీకు ఇంట్లోనూ ఉంది, అవసరం లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సిల్వర్ కాయిన్కి వెళ్ళిపోండి. అంటే మనకి చిట్టు స్టార్ట్ అయ్యేటప్పుడు, స్టార్ట్ చేసినప్పుడు 5 grams 10 grams gold coin అనేది ఫ్రీగా ఇస్తారు. అలాంటప్పుడు గిఫ్ట్కి వెళ్లకుండా మీరు ఈ సిల్వర్ కాయిన్ని గిఫ్ట్గా తీసుకున్నట్లయితే ఫ్యూచర్లో మనకి సిల్వర్ అనేది గోల్డ్ రేటు లాగా పెరుగుతూ ఉంది కాబట్టి మనకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ గోల్డ్ చిట్టు అమౌంట్ అంటే చిట్టు అమౌంట్ ఎప్పుడు పడితే అప్పుడు కట్టేస్తుంటారు చాలామంది. అంటే ఒకే డేట్కి 1వ తేదీ అంటే 1వ తేదీ, 5వ తేదీ అంటే 5వ తేదీ, లేదా 10వ తేదీ ఏదో ఒక డేటు మైండ్లో ఫిక్స్ చేసుకొని కట్టేస్తూ ఉంటారు. బట్ అలా కాకుండా మీరు చిట్టు వేసేటప్పుడు పర్టికులర్ మనకి టైం ఉంటుంది. 1వ తారీఖు నుంచి 30వ తారీఖు లేదా 31st ఆ మంత్ ఎండింగ్ ఎప్పుడో లోపల ఎప్పుడైనా కట్టుకోవచ్చు అనే ఉంటుంది మ్యాక్సిమం. అది కూడా ఒకసారి కనుక్కోండి. ఖచ్చితంగా 5th start చేస్తే 5th కట్టాలా, ఆ మంత్ ఎండింగ్ లోపల ఎప్పుడైనా కట్టచ్చా అనేది కూడా కనుక్కోండి. ఆ మంత్ ఎండింగ్ లోపల ఎప్పుడైనా కట్టచ్చు అంటే మనకు చాలా బెనిఫిట్. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ అనేది ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఉదాహరణకి మనకి 100 రూపీస్ తగ్గిన రోజులు ఉంటాయి, 50 రూపీస్ తగ్గిన రోజులు ఉంటాయి, 250 రూపీస్ తగ్గిన రోజులు ఉంటాయి, అదేవిధంగా పెరిగిన రోజులు ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా కంపేర్ చేసుకుంటూ ఉండండి. మీరు 5వ తేదీ కడుతున్నారంటే 5వ తేదీ నుంచి 10, 15 తేదీ వరకు చెక్ చేసుకోండి. అందుకనే ఎవ్రీడే మీరు కొన్నా కొనకపోయినా, గోల్డ్ చెట్టు వేసిన వాళ్ళైనా లేదా కొనాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా గోల్డ్ రేట్ మాత్రం అప్డేట్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇది రోజు మారేది కాబట్టి గోల్డ్ అయినా సిల్వర్ అయినా ఈ ప్రైసెస్ అప్డేట్ చేసుకుంటూ ఉంటే దీనివల్ల ఏమంటే మనకు తగ్గిన రోజు మనం ఆన్లైన్లో అయినా పేమెంట్ చేయొచ్చు, లేదా మీరు డైరెక్ట్గా ఆఫీస్కి అంటే షాప్కి అయినా వెళ్ళి కట్టొచ్చు. 100 200 రూపీస్ తగ్గినా కూడా మీకు మిల్లీగ్రామ్స్లో యాడ్ అవుతాయి. సో ఓవరాల్గా 11 నెలల్లో మీకు 100 ప్రతిసారి ఒక 10 మిల్లీగ్రాములు, 20 మిల్లీగ్రాములు, 30 మిల్లీగ్రాములు ఇట్లా సేవ్ చేశారనుకోండి, అట్లీస్ట్ చిట్ అయ్యే నాటికి ఒక 500 మిల్లీగ్రామ్స్ వరకు మీకు పోగవుతాయి. అది ప్లస్సే కదండి. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ అనేది చాలా ప్రెషియస్ అయిపోయింది కాబట్టి మనం చిట్టు కట్టే అమౌంట్ ఎప్పుడు కడుతున్నాం అనే డేట్ కూడా చూసుకోండి. అంటే ప్రైస్ ఎప్పుడు తగ్గుతుంది, ఎప్పుడు పెరుగుతుంది అనేది చూసుకొని అప్పుడు అమౌంట్ కట్టారనుకోండి, ఎలాగో మనం చూస్ చేసుకున్న చిట్టు గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకి గోల్డ్ అనేది కొంచెం ఎక్కువగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. చిట్టు వేయడం కాదండి, వేసిన తర్వాత డిజైన్స్ బాగాలేదని బాధపడి ఏదో కాంప్రమైజ్ అయ్యి నచ్చని డిజైన్స్ తెచ్చుకోవడం, ఫినిషింగ్ బాగా లేకపోయినా తెచ్చేసుకోవడం, ఇంకా చిట్టు కోసం ఏదో ఒకటి తీసుకోవాలని కొంతమంది జ్యువెలరీ కోసం వేసి జ్యువెలరీ నచ్చక కాయిన్స్ తెచ్చుకోవడం, అంటే అయిష్టంగానే. అట్లంతా లేకుండా మనం పర్టికులర్గా ఏ వస్తువు కోసం వేస్తున్నామో ఆ కలెక్షన్స్ ఒకసారి చూడడం, అక్కడ ఫినిషింగ్ ఎలా ఉంది, అక్కడ విఏ ఛార్జెస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చిట్టుకి వేసే ముందు ఈ డౌట్స్ అన్నీ కూడా మీరు షాప్ వాళ్ళతో అడిగి కనుక్కొని మరి చిట్టు వేసుకోవడం బెస్ట్ అండి. సో ఈ ఆఫర్స్ ఏమైనా ఉంటే మనకు కూడా వర్తిస్తాయా లేదా, చిట్టు వేసే వాళ్ళకి ఆ పండుగ రోజు మనకు కూడా వర్తిస్తుందా లేదా అనేది ప్రతి ఒక్కటి మీరు కనుక్కొని చిట్టు వేసుకున్నట్లయితే మనకి 100% బెనిఫిట్ అనమాట. అప్పుడు ఫుల్ 100% సాటిస్ఫాక్షన్తో మనం వస్తువు ఇంటికి తెచ్చుకోవచ్చు. సో ఇదే అండి, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేశాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్స్లో అడగండి, నేను రిప్లై చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇంకా రేపు ఎల్లుండి వీడియోస్లో అడుగుతున్నారు కదండి ఏ ఏ షాప్స్లో ఎట్లా ఉన్నాయి ఆఫర్స్ అనేది, నేను అప్డేట్ చేస్తానండి. కొంచెం బిజీగా ఉండి చేయలేదు. సో ఒక 2-3 షాప్స్ అప్డేట్ చేస్తూ వస్తాను వన్ బై వన్. చెక్ చేసుకుంటూ ఉండండి రెగ్యులర్గా మన వీడియోస్. సో కమెంట్స్లో మీకు డౌట్స్కి నేను వీడియోస్ చేస్తానండి, వన్ బై వన్ చేస్తూ వస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.